तो नहीं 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 브로건, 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 로건브 புமேதாத் துணோனோ சரஸ்வதி வாஜேதேபி மீனாவித் குருபிராம விஷு குருதேமேத்ரா குருஜாட்சாத் பலபிரம்மா தப்பைஸ் குரவே ந वक्र देव भवे संत सर्वेंद्र वंदा वरदा विष्टरठे महावांग प्रस्त वचनपात तथा अंग में असन्न तैथा पोत राज तामया सिरस्थ मे देव हे जय व्याह दान विखात के से पोत दोरे देवी सदरे कृना बस से जय रद्ध हा सायं मध्ये आमदन धर्मारथा वत्ते देसा महाराजांना तस्मान् ज्ञान्यप्रदि ननन्ता साधो जोगो बा परिवाय नस्तो गुमुदारो भंशाः वं तुज वत्सला बा राष्ट्रदेवपा गिर कूद दी

కార్డియజిస్టులు ఇంటర్నేషనల్ కార్డియాలజీ అంటే అన్ని కార్డియాలజీలో ఉన్న అన్ని రుగ్మతలకి కూడా వైద్యం చేయాలన్న నిపుణులు వంశీ కృష్ణ కృష్ణరాజు అలాగే లక్ష్మణ్ నిధులు కూడా చాలా చక్కగా చేస్తున్నారు సామాన్యుడికి అందుబాటులో ఈ గుండె అండ్ ఊపిరితిత్తుల సమస్యలకి సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా ఈ హాస్పిటల్ని రూపకల్పన చేశాం నిబాంధీలలో చాలా రష్గా ఉండి చాలా బాగా జరుగుతుంది సిటీలు కూడా ఈ రెండు విభాగాల్ని కూడా పెట్టాలనే సంకల్పంతో ఈరోజు ఈ హాస్పిటల్లో హార్ట్ సెంటర్ అండ్ లంగ్ సెంటర్ రెండు కూడా ఇక్కడ ప్రారంభోత్సవం కందులు సాయి గారి ప్రముఖ నయాబాలజిస్ట్ ఆయన చేతుల మీదుగా జరిగింది ఇప్పుడు కందులు సాయి గారిని మాట్లాడవలసింది సభకు ఇచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రింట్ మీడియా వాళ్ళకి నమస్కారం ఈ రాజమండ్రిలో ప్రారంభించి గురు శ్రీనివాస్ గారు అంచనాలు ఎదిగి దివాంచ సుదూర ప్రాంతంలో ప్రాక్షిపెట్టినప్పుడు చాలా మంది వద్దన్నారు ఎందుకంటే దూరం వెళ్తారు నేను కూడా వద్దన్నాను ఈ రోజు ఇక్కడికంటే అక్కడ ప్రాక్టీస్ పెరిగింది అంటే ఆయన మీద ఎంత నమ్మకంతో ప్రజలు అక్కడ అంత దూరం వ్యయప్రాయస్లకి సిద్ధపడి బస్సులు ఎక్కడొక్క బస్సు ఇక్కడ బస్సు వస్తే అక్కడింటి బస్సు ఎక్కుతారు సో ఇక్కడ నుంచి ఇంకా అయింది కానీ ప్రాక్టీస్ అయిన దగ్గర మేము భయపడినది ఏం జరగలేదు ఇంకా ఎక్కువ జరిగింది వాళ్ళు ఇక్కడ లోకల్ బ్రాంచ్ లోకల్ ఉన్న వాళ్ళకి ఇంకా అందుబాటులో ఉండడానికి హితేష్ అన్వేషణ ఇద్దరు పల్నాలు లిస్టులు ఇక్కడ గుర్తుపెట్టారు అక్కడ అందుబాటులో సాయంత్రం ఇక్కడ ఫుల్ టైం అందుబాటులో ఉంటారు సో ఈ సౌకర్యం ప్రజలంతా వినియోగపరచుకొని వాళ్ళ ఇలా సేవలు వినియోగించుకొని కోరుతున్నాను ఇంకా కార్డియాల యూనిట్కి వస్తే వన్సీ లక్ష్మణ్ నాకు ఒక పదేళ్ళని తెలుసు చాలా మంచి కార్డియాలిస్టులు ఎక్స్పర్ట్ చేయకుండా పేషెంట్ని బాధ పెట్టకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు ఇచ్చే కార్డియాలజిస్టు లక్ష్మణ్ నాకు బల్లి నుంచి బాగా తెలుసు నిద్ర వెంచబాటు చేస్తాం జంగు సో వీళ్ళిద్దరికీ పల్నాజీకి అన్వేష్కి హితేష్కి వంశీ గారికి లక్ష్మికి అంతా దేవుడు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ప్రాక్టీస్ పెంపించాలని కోరుకుంటున్నాను మిగతా హాస్పిటల్ అన్ని హాస్పిటల్ మంచి అండి కానీ రద్దీగా ఉండటం కానీ అఫోర్డబిలిటీ కానీ తొందర అయిపోవటం కానీ ఇద్దరు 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 అంటే బులెన్లు తప్ప ఇద్దరి కార్డేజెస్ ఎక్కడ లేరు సో ఇది బొలియన్ తర్వాత ఇదే ఒక చోట ఇద్దరు కార్డేస్ ఉన్న ప్లేస్ సో తొందర డిస్పోజల్ కానీ అసిస్టెన్స్ కానీ ఒకే పల్నాది గుండె చేస్తారు ఒకే చోట ఉన్నది ఈస్ట్ మా ఈస్ట్ కాదు అది లిడివిడ్గా ఉంటారు అంటే అన్ని ఎందుకంటే ఉపయోగం హాయస్ ఉంటారు హాయస్ ఉంటే లంగ్స్ గురించి రావచ్చు కార్డే గురించి రావచ్చు మామూలు చేస్తే లంగ్స్ వాళ్ళు కార్డేజ్స్ ఎక్కడ ఉంటే పంపిస్తారు కార్డే లంగ్స్ ఎక్కడ సో ఆ టైం గ్యాప్ ఉండకుండా సకాలంలో అత్యవసర పరిస్థితి అని ఉంటే సకాలంలో టీచర్స్ చాలా ఉపయోగపడుతుంది ఎక్విప్మెంట్ ఏ ఏ కార్పొరేట్ హాస్పిటల్ తీసుకోవాలంత ఎక్విప్మెంట్ అందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ లక్ష్మణ్ కొల్లూరు కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ అలాగే మా కొలిగి డాక్టర్ వంశీ కృష్ణరాజు ఈరోజు మేము తిలక్ తిలక్రోడ్లో పల్స్ హాస్పిటల్ అనే పేరుతోటి కార్డియాలజీ సెంటర్ మనం ప్రారంభించడం జరుగుతుంది ఉభయ గోదావరి జిల్లాల్లో అందరికీ తెలుసు మనకి ఆయాసం వస్తే గుడు గారిని కలవాలండి కామన్గా అంటే ఆయాసం అనేది గుండె వల్ల కానీ అవ్వచ్చు లేకపోతే ఊపిరితులు వల్ల అవ్వచ్చు సో మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఊపిరితిత్తులు మరియు గుండె ఒక సమగ్ర చికిత్సను ఒకే గొడుకుతో తీసుకురావాలి ఉభయ గోదావరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా నలుగురు పలనాలజిస్టులు ఇద్దరు కార్డియాలజిస్టులు అదేవిధంగా కార్డియాక్ సర్జరీ టీము అదేవిధంగా ఇంటెన్సివ్ కేర్ టీం రౌండ్ డా క్లాక్ ఉంది మొట్టమొదటి సెంటర్కి ప్రారంభించడం జరిగింది హార్ట్ మరియు లంగ్స్ చికిత్స ఉండటిని కూడా ఒకే అవర్లో తీసుకోవడం జరిగింది పల్స్ హాస్పిటల్లో ఇద్దరు కార్డియాలజిస్ట్ ఉంటారు అదేవిధంగా కార్డియాక్ సర్జరీ టీము అత్యాధిక క్యాత్ ల్యాబ్ సౌకర్యం అదే అదేవిధంగా మనకి పేదవాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఎన్టీఆర్ వైద్య సేవ అదేవిధంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈ హెచ్ స్కీమ్ కూడా అందుబాటులో తీసుకోవడం జరిగింది నేను కార్డియాలజీ విభాగంలో ఏడు సంవత్సరాల అనుభవం ఉంది సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో పనిచేసి అలాగే గత నాలుగు సంవత్సరాలు కిమ్స్ గొల్లైన్లో పనిచేసి ఇప్పుడు ఇది సొంతంగా ప్రారంభించడం జరిగింది అదే క్లినికల్ ట్రీట్మెంట్లో గత పదిహేను సంవత్సరాలుగా ఎంబీబీఎస్ ప్రవర్తించి విభిన్న విభాగాల్లో పనిచేయడం జరిగింది సో మా క్లినికల్ ఎక్స్పీరియన్స్ని ఈరోజు మరింత సామాన్యులకు అందుబాటులో తీసుకురావడానికి ఉద్దేశంతో మనకు అఫోర్డబుల్ కేర్ ట్రీట్మెంట్ కొంచెం తక్కువగా చేయడానికి సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా మనం ఈరోజు వాళ్ళ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది అదేవిధంగా కూడా మనం అతి తక్కువ ధరల్లో మనం హార్ట్ చెకప్ ప్యాకేజ్ కూడా ప్రారంభించడం జరుగుతుంది యాంజియోగ్రామ్ కూడా తక్కువ రేట్లో చేయడం జరుగుతుంది ఈ ఫెసిలిటీస్ హెచ్ఎస్ ఫెసిలిటీస్ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది త్వరలోనే ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కూడా ఓకే అందరికీ నమస్కారం అండి నేను డాక్టర్ వంశీ కృష్ణరాజు కార్డియాలజిస్ట్ పల్స్ హాస్పిటల్స్ అలాగే లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా మనం ఆల్రెడీ మనకి గుండెకి ఊపిరితిత్తులకి రెండిటికి సమగ్ర వైద్యం ఒకే చోట మన దివాన్ చెరువులో అన్ని రకాల ఫెసిలిటీలతో మీకు అందరికీ తెలుసు అక్కడ హాస్పిటల్ ఆల్రెడీ రన్ అవుతుంది అలాగే మన సిటీలోకి కొంతమంది పేషెంట్స్ అంత దూరం రాలేకపోవడం కానీ వాళ్ళ యొక్క ట్రావెలింగ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా మనకి మనకి దృష్టిలో పెట్టుకుని ఇక్కడ సిటీలో కూడా ఒక బ్రాంచ్ ఉండాలి అది కూడా అందరికీ అందుబాటులో ఉండాలి సామాన్యులకి అందరికీ అందుబాటులో ఉండటం అనేది మా గుండె ఊపిరితిత్తులు రెండిట్లకి వైద్యం సమగ్రంగా ఒకే చోట జరగాలనే మా ఉద్దేశంతో ఇక్కడ కూడా ఓపీ సేవలు అవి స్టార్ట్ చేయడం జరిగింది అలాగే ఒకవేళ ఇంకేమన్నా అందులో సర్జరీలు కానీ లేకపోతే ఏమన్నా ప్రొసీజర్స్ కానీ ఐసీయూ కానీ అట్లాంటివి ఏమన్నా అయితే ఇక్కడ నుంచి మనమే మనం అక్కడికి షిఫ్ట్ చేసుకునేలాగా ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం అదే ఇక్కడ నుంచి మనం ఏదో ఊరు వెళ్ళిపోవాలి ఏదో హైదరాబాద్ వెళ్ళిపోవాలి మెట్రో సిటీలకి వెళ్ళిపోవాలి అనేది ప్రస్తుత సమయంలో అది అపోహ మాత్రమే అది కొంతమందికి సామాన్యులకి ఏమవుతుందంటే ఇక్కడ మన నగరంలో వైద్యం సరిగా జరగదేమో వేరే చోటకి వెళ్తే ఇంకా ఎక్కువగా జరుగుతుందేమో అని కొన్ని అపోహలు ఉంటాయి అది చాలా తక్కువ విషయాల్లోనే కరెక్ట్ అవుతుంది కానీ మ్యాక్సిమం వరకు అన్ని చోట్ల మనం చేయగలిగిన వైద్యులు ఉన్నారు అలాగే మనకు అన్ని ఫెసిలిటీలు కూడా ఉన్నాయి కేవలం కావాల్సింది సామాన్యులకి దాని మీద ఉన్న నమ్మకం ఒకటే కావాలి ఆ నమ్మకం మనం ఉంటే కనుక మన వైద్యులు కానీ లేకపోతే అన్ని రకాల సదుపాయాలు కానీ ఇక్కడ కూడా అందుబాటులో ఉన్నాయి ఏ విధంగా అయితే ప్రతి మనిషి యొక్క ఛాతిలో గుండె ఊపిరితిత్తులు ఒకే దగ్గర ఒదిగినట్టుగా ఇక్కడ కూడా మనకి గుండెకి సంబంధించిన వైద్యం ఊపిరితిత్తులకు సంబంధించిన వైద్యం ఒకే చోట ఒదిగి ఉంది సో కాబట్టి గుండెల మీద చేసుకుని ప్రతి సామాన్యుడు వచ్చి ఇక్కడ వైద్యం చేసుకోవచ్చు అని తెలియజేస్తాను